హలో అండి, welcome to Telugu Ruchulu and vlogs. ఇవాళ నేను బీరకాయ చూ చూస్తున్నారు కదా, బీరకాయతో ఏం చేస్తానంటే బీరకాయ తొక్కు పచ్చడి చేస్తానండి. దీని పొట్టు పచ్చడి చేస్తాను. సో బీరకాయ చాలా ఫ్రెష్ అండి, ఇప్పుడే తీసుకొచ్చాను నేను. మాకు తోటలో పండుతాయండి. సో అదే పచ్చి అదే తీసుకొచ్చాను నేను. కొంచెం చిన్న సైజు, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. సో నేను నాకు మూడు సరిపోతాయి, కర్రీ చేస్తాను, అలాగే ఈ పచ్చడి కూడా చేస్తాను అనేసి సరిపోతుంది అనేసి తీసుకొచ్చాను. నెక్స్ట్ టమాటాలు, టమాటాలు కూడా తోటలోనే అండి. టమాటాలు నాకు చిన్న సైజు అంటే చాలా ఇష్టము. సో చిన్న సైజు ఒకటి, పెద్ద సైజు తీసుకున్నాను. అంటే టూ సైజ్, టూ అంటే టూ మీడియం సైజ్ అయితే టూ అవుతుంది, టూ టమాటోస్. నెక్స్ట్ ఇవి కూడా తోటలో నుంచి ఇందాక ఫ్రెష్గా తీసుకొచ్చానండి. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. సో నా నేనైతే ఇవి వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇవి కొంచెం వాడిపోయినా కానీ చాలా కారంగా ఉంటుందండి, చాలా స్పైసీగా ఉన్నాయి. సో ఇవి కూడా వేస్ట్ చేయకుండా నేనైతే ఇవే వేసుకుంటున్నాను పచ్చళ్ళలోకి, మనకి తొక్కు పచ్చళ్ళలోకి. సో చాలా బాగుంటుందండి, స్పైసీగా ఉంటాయి, వాడిపోయినా కానీ స్పైసీగా ఉంటుంది అనేసి నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఒక మనకు కావాల్సి వస్తే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లేకపోతే ఒక ఫిఫ్టీన్ దాకా తీసుకోవచ్చు. కానీ నేనైతే ఒక టెన్ మటుకు తీసుకున్నాను, ఎందుకంటే స్పైసీ చాలా ఉంది, పిల్లలు తినలేకపోతారు, అందుకనే నేను టెన్నే తీసుకుంటున్నాను. నార్మల్గా ఇవి కూడా చాలా స్పైసీగానే ఉంటుంది, కానీ నేను చెప్పాను కదండి ఫ్రెష్ తీసుకునే బదులు నేను ఇవి తీసుకుంటున్నాను. వాడిపోయినా సరే చాలా స్పైసీగా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇవి మనము తొక్క తీసి పెట్టుకుందామండి. తొక్క తీసిన తర్వాత నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా పొట్టు మొత్తం తీసి పక్కకు పెట్టేసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా చూడండి, ఎంత చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను పొట్టు మొత్తము, ఎందుకంటే ఇది నూనెలో బాగా వేగాలి కాబట్టి. సో మంచిగా వేగితే బాగుంటుంది నూనెలో, అందుకని నేను చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ ముట్టించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకున్నానండి. సో ఇప్పుడు హీట్ అయిపోయింది ప్యాన్. ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుందామండి, సరిపోతుంది. కొద్దిగానే ఉంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుందాము. మనము ఓన్లీ మనము తొక్కలని వీటి పొట్టుని మాత్రమే వేయించాలి కాబట్టి పొట్టుని ఇంకా పచ్చిమిరపకాయలని టమాటోస్ని వేయించుకోవాలి. అందుకని నేను కొద్దిగానే తీసుకున్నాను క్వాంటిటీ. ఆయిల్ అయితే క్వాంటిటీ ఎక్కువగా ఏం తీసుకోలేదు. మళ్ళీ దాని తర్వాత పోపులో వేసుకోవాలి కాబట్టి. సో ఇప్పుడు మన ఆయిల్ హీట్ అయ్యాక ఇవన్నీ వేసేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయ్యిందండి. సో ఇందులో దీంట్లో వేసుకుందామండి పొట్టు మొత్తము. కొద్దిగా ఆయిల్తోనే మనము మొత్తం వేయించేసుకుందామండి. సో పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను నేను. ఇప్పుడైతే పొట్టు వేసాను. చాలా మంచి స్మెల్ వస్తుందండి, ఎందుకంటే ఫ్రెష్ కదండి. సో ఫ్రెష్ కాబట్టి పొట్టు చాలా బాగా స్మెల్ వస్తుంది. పచ్చి వాసన అనేది లేదు, లేతగా ఉన్నాయి కాబట్టి పచ్చి వాసన ఎక్కువగా లేదు. చాలా మంచి అరోమా అయితే వస్తుంది. నాకైతే ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని తినేసేయాలని ఉంది పచ్చడి అయితే. సో నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో ఏమి వేయాలో ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. టమాటోస్ టమాటోస్ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొత్తిమీర, పుదీనా రెండు వేసానండి దీంట్లో. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ ఇది. నేను ఉన్నాయి కాబట్టి వేసాను. ఇప్పుడు ఇవన్నిటిని దాంట్లో వే పొట్టులో వేసేద్దామండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఓసారి కలుపుకుందామండి అన్నిటినీ. ఈ టైంలో కాస్త చింతపండు వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని లైట్గా మగ్గనిద్దామండి. దాని తర్వాత చింతపండు వేద్దాము. మూత పెట్టేసుకుంటే అది మగ్గిపోతుంది టమాటోస్ కొద్దిగా. దాని తర్వాత చింతపండు వేసుకుందాము దీంట్లోనే. చింతపండుని కూడా కాస్త మగ్గిస్తే ఏం కాదండి. మీరు కావాల్సి వస్తే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే దీ ఇందులో అయినా వేసుకోవచ్చు. ఇందులో వేస్తే కాస్త మగ్గుతుంది చింతపండు, అందుకనే దీంట్లో వేస్తామని నేను దీంట్లోనే వేస్తానండి. ఇప్పుడు ఇందులో కాస్త చింతపండు వేద్దామండి. చూస్తున్నారు కదా, కొద్దిగంత చింతపండు తీసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపు వేద్దామండి. ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసాను, కొద్దిగా ఉంది క్వాంటిటీ కాబట్టి. కొంచెం సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి తగ్గట్టు.
పచ్చిమిరపకాయలని బట్టి వేసుకోండి. అలాగే మనము చింతపండు టమాటో వేసుకున్నాం కాబట్టి అవి నీటి కూడా చూసుకొని వేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం చింతపండు సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకనే కొంచెం చూసుకొని వేసుకోండి. లేకపోతే తినేటప్పుడైనా సరే వేసుకోండి. టమాటా మగ్గిపోయిందండి, మన చింతపండు కూడా మగ్గిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక రెండు నిమిషాలు ఆగి టూ మినిట్స్ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లార్చుకున్న తర్వాత మిక్సీకి మిక్సీ పట్టేద్దాము. ఒకసారి కలుపుకొని మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు మొత్తం పొట్టు మొత్తము చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నాము, జార్లో వేసేసుకున్నాను. మూత పెట్టి మిక్సీకి వేసుకున్నాము. ఇప్పుడు మన పేస్ట్ రెడీ అయిపోయిందండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. మిక్సీలో వేసుకున్నాం కదా. వాటర్ అయితే నేనేం పోయలేదండి, అదే టమాటో తేమ ఉంది కదా, అదే దాంతోనే సరిపోయింది. ఇప్పుడు మనము పోపు కోసం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. One and half one and half spoon వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలని, మంచి ఆయిల్ ఎక్కువ ఉంటే తే తేలుతుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను. మీరు కావాల్సి వస్తే తగ్గించి వేసుకోవచ్చు. ముందుగా ఎండుమిర్చి వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసానండి. శనగపప్పు వేస్తాము ఇప్పుడు. ఒక టేబుల్ స్పూన్ అంతా ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపప్పు వేసుకున్నాము. శనగపప్పు తింటుంటే టేస్టీగా ఉంటుంది, సో అందుకని పోపులో వేసుకుందామండి. కొంచెము కొంచెం శనగపప్పు వేగాక మనము మన పచ్చడి వేసేసుకోవచ్చండి. ఇప్పుడు మన పప్పు వేగిపోయిందండి. ఇందులో కాస్త కరివేపాకు వేసుకుందాము. ఒక రెండు రెబ్బల దాకా కరివేపాకు వేసేసుకున్నాము. ఇప్పుడు మన పచ్చడి మొత్తం వేసేద్దామండి. దాంట్లో ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుందండి. మంచిగా అంతా కలిపేసుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయింది మన బీరకాయ పొట్టు పచ్చడి. చాలా చాలా టేస్టీగా ఉందండి. సో మనము మీకు కనుక మా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.